AR ఆకారం మిత్రులకు అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనం సిద్దిపేట జిల్లా సిద్దిపేట టౌన్లోని గంగాజల్ హౌసింగ్ బోర్డు మధ్యలో సెకండ్ బెడ్ ఫ్లాట్ తీసుకొచ్చాము. ఇది వచ్చేసి 746 గజాలు సెకండ్ బెడ్. ఇది మనకు అపార్ట్మెంట్కి అయితే బాగుంటుంది. అలానే ఏం లేదు, ఇది మనకు కావాలంటే 150 గజాలని ఇస్తారు, 200 గజాలని ఇస్తారు. సెకండ్ బిట్ రోడ్ నుంచి హౌసింగ్ బోర్డు పోగా మన గంగాజల్ నుంచి హౌసింగ్ బోర్డు పోయే సెకండ్ దాని ముందటనే ఉంటుంది సెకండ్ బిట్టు. ఇది వచ్చేసి 30 ఫీట్ల తొవ్వ, బాగుంది ఫ్లాట్ వచ్చేసి. ఇది వాళ్ళు చెప్పేది గజానికి వచ్చేసి 30,000 చెప్తారు. ఫిక్స్ రేట్ అని ఏం లేదు, తగ్గుతుంది. బాగుంది ఫ్లాట్ వచ్చేసి బాగుంది చూడండి. మళ్ళీ అందులోనే ఓ బోర్ ఉంది. వాళ్ళు కావాల్సిందంటే మీకు 150 గజాలని ఇస్తారు, 200 గజాలైనా ఇస్తారు. రేట్ అయితే 30,000 చెప్తారు గజానికి. అది ఫిక్స్ రేట్ అని ఏం లేదు. బాగుంది ఫ్లాటు, చూసినాక మాట్లాడదాం. ఈ డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తా, చూడండి. ఇది వచ్చేసి ఫ్లాటు, అది బోర్ ఉంది. మొత్తం 774 గజాలు.